దాదాపు 10 ఏళ్ల పాటు వెండితెరకు దూరంగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి ఈ సంక్రాంతికి విడుదలైన ఖైదీ నెంబర్ 150 సినిమాతో తన సత్తా చాటాడు. దాదాపు 100 కోట్ల రూపాయల వసూళ్లు సాధించి తన స్టామినా ఏంటో రుజువు చేశాడు. ఈ సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖుడు టి సుబ్బిరామిరెడ్డి ఇటీవల హైదరాబాద్లో ఓ గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ పార్టీకి పలువురు సినీ రాజకీయ ప్రముఖులతో పాటు చిరంజీవికి సన్నిహితుడు Akkineni Nagarjuna కూడా హాజరయ్యాడు. ఆ ఫంక్షన్లో చిరంజీవిపై ప్రశంసల వర్షం కురిపించాడు. ముందుగా చరణ్కి, చిరంజీవి గారికి కంగ్రాట్స్. చిరంజీవి గారు, తెలుగు ప్రజలు మిమ్మల్ని ఇలానే చూడాలనుకుంటున్నారు. ఎలాంటి వాదనలు లేకుండా మీరే తెలుగు సినిమాకు మెగా ఎంపరర్ అని నిరూపించుకున్నారు. మేము ఏది అసాధ్యం అనుకున్నామో మీరు దాన్ని చాలా సులభంగా సుసాధ్యం చేసి చూపించారు. బాక్సాఫీస్ గేట్లను బార్లా తెరిచేశారు. మీకు గుర్తుందో లేదో, ఖైదీ నెంబర్ 150 రికార్డులను తిరగరాయాలని నేను విడుదలకు ముందు ట్వీట్ చేశాను. ఇప్పుడు అదే నిజమైంది. మీరు అన్ని రికార్డులను తుడిచిపెట్టేశారు అని నాగ్ ప్రశంసించాడు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.